INQUILAB TV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం పట్టణంలో మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా ఏలేశ్వరం పట్టణంలో వైఎస్ రాజశేఖరరెడ్డి విగ్రహానికి నగర పంచాయతీ వైసీపీ అధ్యక్షుడు శిడగం వెంకటేశ్వరరావు, రాష్ట్ర యువజన విభాగం కార్యదర్శి బదిరెడ్డి గోవింద్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కేక్ కట్ చేసి మిఠాయిలు పంచుకుని పార్టీ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. మహానేత వైఎస్ఆర్ రాష్ట్ర ప్రజలకు చేసిన సేవలను స్మరించుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆరోగ్యశ్రీ, రైతు రుణమాఫీ, వన్ not eight fee reimbursement, రైతులకు ఉచిత విద్యుత్ వంటి పథకాలు అమలు చేసిన మహోన్నత వ్యక్తి స్వర్గీయ రాజశేఖర రెడ్డి అని కొనియాడారు. భౌతికంగా ఆయన లేకపోయినా పేద బడుగు బలహీన వర్గాల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నారని, ఆయన ఆశయాలకు అనుగుణంగా వైఎస్ఆర్ తనయుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా సుపరిపాలన అందించారన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు దలే కిషోర్, బదిరెడ్డి వెంకటరమణమ్మ, వాగు బలరాం, జువిన వీర్రాజు, సకిరెడ్డి బుజ్జి, గొంతిరెడ్డి సతీష్, ఈపీ రాము, దత్తి రాజా, శేఖర్, పలువురు మహిళలు భారీ సంఖ్యలో వైసీపీ శ్రేణులు పాల్గొన్నారు.
జోహార్ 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 జోహార్, జై జై జగన్, జై జై
జై జగన్, జై జగన్.
సరే ఆ పదవి ఈడు సంతకాలు పెట్టి మెసేజ్లు ఇస్తాడు, అందరం రప్పించాలని చెప్పేసరికి నాకు ఇచ్చేసారా పదవి? ఇక చచ్చిపోయేదాకా నాకు ఆ పదవి.
నాయకత్వం, నాయకత్వం, జై జగన్, జై జగన్.
నాకే వద్దురా బాబు, నాకు అటు ఆశలు లేవు.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
రాజకీయాల్లో అత్యంత అభిమానమైన మనిషి ఎవరైతే ఉన్నారంటే కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి. నేను రాజకీయంగా తెలుగుదేశం పార్టీలో పుట్టినప్పటికీ కూడా సామాన్య మానవుడికి ఏ విధంగా వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలి అనేటువంటి భావంతో ఉండేటువంటి ఏకాగ్రత కలిగినటువంటి మనిషి ఎవరైతే ఉన్నారంటే ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి. ఆయన పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సంవత్సరంలో కడప జిల్లా పులివెందుల్లో రాజారెడ్డి నిర్మలమ్మ కడుపున ఆయన జన్మించారు. ఆయన ఆయన ఆరో సంతానం. వాళ్ళకి వాళ్ళకి ఆరో సంతానంగా పుట్టాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు చిన్నప్పటి నుంచి కూడా ఒక క్రమశిక్షణ కలిగినటువంటి మనిషిగా ఆయన విద్యాభ్యాసం కానీ ఆయన యొక్క నడవడిక కానీ చాలా పద్ధతిగా ఉండే పరిస్థితిలో ఆయన నాన్నగారైనటువంటి రాజారెడ్డి గారికి ఆయన అంటే ప్రేమ, మక్కువ, మోజుకు ఎక్కువ కలిగింది. ఎప్పటికైనా సరే ఈయన రాజకీయాల్లో అగ్రగామిగా చేయాలి అనేటువంటి తలంపు రాజారెడ్డి గారికి కలిగింది. సంతానం ఎంతమంది ఉన్నప్పటికీ కూడా రాజశేఖర రెడ్డి మీద అంత ప్రేమ కలిగి రాజశేఖర రెడ్డి గారికి ఏం చదువుకోవాలనుకుంటే అది చదివించాలని ఉద్దేశం మీద, బాబు నువ్వు ఏం చదువుతావు అని చెప్పింటే, నేను డాక్టర్ చదువుతాను నాన్నగారు, నన్ను డాక్టర్ చదివించండి అని చెప్పంటే, ఆయన ఆయన పక్కన కడప జిల్లాలో పక్కన ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రంలో బళ్ళారిలో చదివించారు. ఆయన లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి బళ్ళారిలో చదివించారు. ఆయన బళ్ళారిలో ఎంబీబీఎస్ పాస్ అయ్యి వచ్చిన తర్వాత ఏం చేయాలి? ఒకటే ఆలోచన వచ్చింది, రాజకీయాలకు రావాలంటే ప్రేరణ కావాలి, రాజకీయ సేవా దృక్పథం కావాలి అనే భావంతో ఆయన ఉచిత సేవా వైద్యం ఆయన.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.